Audio Jungle.
Kurnool జిల్లా కోస్గి మండల పరిధిలోని జంపాపురం గ్రామానికి చెందిన కాపు ఉమాదేవి 24 సంవత్సరాలు ఈ నెల 9వ తేదీ అనగా బుధవారం మధ్యాహ్నం 11 గంటలకు జంపాపురం నుంచి కోస్గికి తన కుమారుడు యశ్వంత్ రెడ్డితో కలిసి వచ్చి కోస్గి రైల్వే స్టేషన్లో 22157 నెంబరు చెన్నై మెయిల్ ట్రైన్ ఎక్కి వెళ్లినట్లుగా తెలిసింది. ఆ రోజు నుండి తప్పిపోయిన ఉమాదేవి ఆమె కుమారుడి కోసం తెలిసిన వారితోనూ బంధువుల ఇళ్లలోనూ గాలించినప్పటికీ ఆచూకీ తెలియరాలేదు. ఉమాదేవికి ఫిట్స్ కూడా ఉన్నదని తెలిసింది. అయితే ఈ మేరకు ఉమాదేవి తండ్రి కాపు నారాయణ రెడ్డి ఫిర్యాదు చేసినట్టు సిఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డి తెలిపారు. కాగా వీరి ఆచూకీ తెలిసిన వారు కింద తెలిపిన నెంబర్లకు తెలపగలరని సిఐ, ఎస్ఐలు కోరారు. ఈ సెల్ నెంబర్లకు ఫోన్ చేయగలరు. Kosgi CI 9121101154, Kosgi SI 9121101155.